వేదాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అసలు వేదాలు ఎలా ఏర్పడ్డాయి, వాటి ప్రాముఖ్యత ఏమిటో వనపర్తి ప్రముఖ పురోహితులు గోపాల్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. ఋషులు మొదట వేదాలను విన్నారు కాబట్టి వారిని శృతులు అని కూడా పిలుస్తారు. భారతీయ పవిత్ర గ్రంథాలైన దర్శనాల ప్రకారం ఒక పదం శాశ్వతమైనది మరియు దాని అర్థంతో ఒక ప్రత్యేకమైన అనుబంధాన్ని కలిగి ఉంటుంది. వేదాల నుండి వచ్చే పదాలు శాశ్వతమైనవిగా పరిగణించబడుతున్నందున వేదాలను దైవికంగా పరిగణిస్తారు. పురాతన ఋషులు ఏడుగురు గొప్ప ఋషులు వేదాల రచయితలుగా పరిగణించబడ్డారు. అయితే అనేక పవిత్ర గ్రంథాలు ఋషుల మంత్రాల సృష్టికర్తలు కాదని, వారు కేవలం జ్ఞానులు మాత్రమని ప్రకటిస్తున్నాయి. ప్రాచీన ఋషులు వేద సాహిత్యంతో జ్ఞానోదయం పొందారు. వేదాలు నాలుగు రకాలు: ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం మరియు అథర్వణవేదం.
నాలుగు వేదాలు అపౌరుషేయములు అని అంటే ఒకరి చేత సృష్టింపబడినవి కావు. అవి అపౌరుషేయాలు గనక స్వయంగా మన భారతదేశంలో వెలిసినటువంటి, ప్రపంచంలో వెలిసినటువంటి విశేషమైనటువంటి ఈ వేదాలు ఇవి. దీంట్లో ప్రధానంగా ఏమిటి చెప్తుంది అని అంటే ఋగ్వేదం. మనం మాట్లాడేటువంటి ప్రతి మాట, ఋక్ అంటే వాక్యం. అగ్నిమీళే పురోహితం యజ్ఞస్యాదేవ మృత్విజం హోతారం రత్నధాతాం అంటే అగ్ని ఉత్పత్తి కూడా ఈ ఋగ్వేదం ద్వారానే జరిగింది. అలాగే యజుర్వేదం, ఇషేత్వోర్జేత్వా వాజవస్తో వాజవస్తో దేవో నస్సవితా ప్రార్పయత శ్రేష్ఠతమాయ కర్మణే అంటే మానవుడు ఏ విధంగా ఉండాలి, మానవుని యొక్క విధి విధానాలు ఏమిటి, ఎలా ఉంటే బాగుంటుంది, వాడు చేయాల్సినటువంటి యజ్ఞ కార్యక్రమాలు ఏమిటి, తర్వాత వాడు అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఉండేటువంటి షోడశ కర్మలు, ఇవన్నీ కూడా యజుర్వేదంలో తెలుస్తుంది మనకు. అలాగే సామవేదం, ఏతత్ సామగాయన్నాస్తే ఆ ఊ ఆ ఊ ఆ ఊ అని అంటే మనం ఈరోజు అనుసరిస్తున్నటువంటి ప్రతి యొక్క నాట్యకళ కానివ్వండి, అలాగే సంగీతాలు కానివ్వండి, లేదా విశేషమైనటువంటి మన సాంస్కృతిక కార్యక్రమాలు ఏ విధంగా జరగ జరపబడుతున్నావో ఇవంతా కూడా సామవేదం నుంచి వచ్చాయి. అథర్వవేదం, అథర్వవేదం నుంచి షన్నో దేవి రభిష్టయ ఆపో భవంతు పీతయే శయ్యోరభిశ్రావంతు నః అని అంటే మనకి ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రతి వాహనం కానివ్వండి, ప్రతిదీ కానివ్వండి, యంత్ర పరికరాలు కానివ్వండి, లేదా ఔషధి కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు ప్రత్యేకంగా ఈ యొక్క అథర్వ వేదం నుంచి వచ్చాయి. అంటే ప్రజల నానుడేమిటి అని అంటే ఇవన్నీ కలిపి ఐదో వేదం భారత భాగవతాలు అని చెప్పి ఒక నానుడి ఉంది. ఇక్కడ ధర్మం ఏ విధంగా ఉండాలి, మన సంప్రదాయాలు ఏమిటి, మానవుని యొక్క జీవన విధానం ఏమిటి, పుట్టినప్పటి నుంచి పోయే వరకు చేయాల్సిన విధి విధానాలన్నీ కూడా ఈ వేదాలలో మనకు విశేషంగా చెప్పబడ్డాయి. దీంట్లో ఉపనిషత్తులు అనేటువంటివి కూడా ఉన్నాయి. అనంటే మనం చేసేటువంటి ప్రతి దాన ధర్మాల విషయంలో ఋతం తప సత్యం తప శృతం తప శాంతం తపోదమశపస్తపోదానం అంటే మనం చేసేటువంటిది వినడం కానివ్వండి, కనడం కానివ్వండి, చూడడం కానివ్వండి, లేదా ఒకరికి దానం ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా తపస్సుతో కూడుకున్నటువంటివి అని చెప్పి ఉపనిషత్ చెప్తుంది. అలాంటి ఈ భారతావనిలో ఇవన్నీ ఉండడం మన యొక్క జీవన విధి విధానం ఏ విధంగా ఉండాలి అని చెప్పేటువంటి ప్రక్రియలే ఈ వేదాలు.